తిరుపతి అన్న ఒరలాటిండు, రాలేదు రాలేదు పగలైంది అన్నారు. అది ఒక మడి వడగొడదాము, వడగొట్టుకొని అది ఇంత అయిపోయానంటే పోదాం. కానీ సినిమా.
ఏ ఏం పోతాయి పెద్దమ్మ, కాళ్ళని సరి కాలిపోయినాయో, పోదాం పోదాం అంటావు.
ఒరే బాబా, పొద్దుగాలనే వాళ్ళతో ఫోటోలు దిగుతున్నా, ఫోటోలు దిగి పడుతుంది. ఇప్పుడు ఆలోచన బాయిలేనా పల్లి వాళ్ళకే అంటున్నావా? బాయిలేనా పల్లి వాళ్ళకే అంటున్నావా?
వాళ్ళని పొద్దుకే పిలిచొచ్చి మళ్ళా పోయి పిలిచటానికి ఏండా ఏందే పొద్దుగాల కూడా డబల్ డబల్ చెప్పేస్తాడా?
ఏమో ఈ మొగోడు ఎటు వేయండో, అటే వేయండో, మరి ఇంకేటన్నా వేయండో.
ఆనే కొంత నువ్వన్న ఫోన్ చేయి, కైకిలోళ్ళు అందరూ పోవట్రి, మనం ఎప్పుడు పోవుడే పొలంలోకి? కొంత ఫోన్ చేయి.
కైకిల్లోనే విలవేయండో తాగవేయండో. నేను ఫోన్ చేస్తేనే వస్తాడని కొడుకు ఎకరాలకు ఎకరాలు ఉన్నట్టు మా వచ్చు తీ.
ఫోన్ చేయమని అన్నందుకే దీర్ఘం తీయబడితివేమి? కైకిలోళ్ళు అందరూ పోయిన వాళ్ళు పగళ్ళకు పోయేసుకుంటావే, ఆనికంటే ఎక్కువ నీకేముంది పో బాగానే.
నీ లొల్లి బందలో వాళ్ళ ఇంటికన్నా తలిగించుకున్నావా? మా అత్తడితి నల్ల మొక్క పొడు ఏడదాగ వేయండో ఏమో. ఇదేమో నా మెడకు పడ్డది, దీని గత్తర మింగిపోను.
మీసాల పిల్ల ఏం సంగతి నా మధ్య నా బాపు?
అబ్బో ఈ మొగోడు రాగాలు తీసుకుంటా వస్తుండు, వచ్చిండు బాయిగా పోదాం.
పొద్దుగాల పోతివి ఇప్పుడు అత్తివి, ఎప్పుడు ఎత్తావురా నీ ఈత చల్లగుండా? ఎంతమందిని పిలిచినవురా? వాళ్ళని పిలిచినవురా?
మనకా బొంబాయి పద్మ పిలిచిన, మన సుంతక్కని పిలిచిన, మన రొట్టెల పెద్దమ్మని పిలిచిన, మన పుషక్కని పిలిచిన.
మరి వచ్చిర్రాళ్ళు?
ఎవరైనా వచ్చేపమ్మా నువ్వే.
అత్తర్పా మనం అయితే ఆడుకోవాడికి అత్తర్పా.
అవురా తిరుపతి, పొద్దంతా పోయిన వాళ్ళు వస్తారా నువ్వు పిలిచిన మనుషులు? ఇంకెప్పుడు ఎత్తావురా నీ ఈత చల్లగుండా? పొద్దు పోవట్టే.
హలో సుంతక్క, ఎక్కడున్నావు? ఏదేం రారి మా బలు పెడుతుంది. ఏడు దాకా వచ్చిర్రు ఇప్పుడు? అరే నీకు తిట్టి సోపుతుంది మనం చంద్రారు మీరు రాండి రాండి.
అవురా తిరుపతి, ఇప్పుడు ఆరా అచ్చుడు పోతా వేనోళ్ళే ఎప్పుడు వస్తారా నీ కైకిలోళ్ళు?
తురాట తురాట
ఏడు దాకా వచ్చినారా మరి? నా ఒడ్లు ఎక్కువ అయిపోయింది, ఇక మడి ఎక్కువ అయిపోతుంది నాకు. ఇక ఇంత బుక్కడి తినా ఆకలి అవుతుంది
పో పో, నువ్వు తినరాపరా పో తినరాపో.
కదా మరి.
ఏమై రాళ్ళు ఎప్పుడు వస్తారా? కొంత ఫోన్ చేయరా నీ అచ్చుడు పాడుగాను.
అచ్చిరాటకి మామిడి దాకా అచ్చిరాట.
ఏమో నేను వచ్చుడు బొందలమోను.
ఈ పొలం ఏవో ఏడికి వారం పది రోజులు కాబట్టి కాళ్ళన్నీ సీయ సీయలు అయినాయి పోరగాళ్ళు.
అవును, అసలు సినిమా కోదమా రోజు ఇక నాటెక్కి బంద్ చేసి.
ఏం సినిమా కోదమే?
చిరంజీవి సినిమా వచ్చిందట, జోకులు బాగున్నాయట, మంచిగా ఉందటని అందరు పోతున్నారు.
తిరుపతి అన్న ఒరలాటిండు, రాలేదు రాలేదు పగలైంది అన్నారు. అది ఒక మడి వడగొట్టదాము, వడగొట్టుకొని అది ఇంత అయిపోయానంటే పోదాం. కానీ
ఏ ఏం పోతాయి పెద్దమ్మ, కాళ్ళని సరి కాలిపోయినాయో పోదాం పోదాం అంటావు.
పెద్దమ్మకి ఏంది కైకిలు వస్తుందా?
కైకిలు వస్తాయి. మెల్లరాని పోయాను, ముళ్ళున్నాయి మంచిగా ఉన్నాయి పొలాలు. అని సునీత సెల్ఫీ దిగుదాం పాటే. లొకేషన్ మంచిగా ఉంది, ఇన్స్టాలో పెడితే మస్తు వ్యూస్ వస్తాయి. లొకేషన్ మంచిగా ఉంది, ఇన్స్టాలో పెడితే మస్తు వ్యూస్ వస్తాయి. ఓ పెద్దమ్మ గిటు చూడే పెద్దమ్మ.
ఏ ఏం సెల్ఫీ అంటున్నారు?
ఏ లొకేషన్ మంచిగా ఉంది సునీత, ఇటు
కాని పని.
తిరుపతి అన్న చూస్తుండే.
చూడే.
ఓ సునీత, నీ సెల్ఫీలు పాడుగాను సెల్ఫీలు దిగబడుతురేవే, పొద్దువేయింది నెత్తి మీద కచ్చింది పోతా అంతా. ఎప్పుడు వత్తుర్రే? ఆ ఇదేనా మీ సెల్ఫీలు దిగు రాండ్రే, మీ సెల్ఫీలు పాడుగాను బాలే ఉన్నారు పా.
ఏం పొద్దుపోయింది రానే పడుతుంది. ఈ నడవాయో ఫోటో కొట్టుకున్నందుకే అంటున్నావా? ఇంటికాడ గోకురు అనుకోవద్దు, తినద్దు, కూరగాయలు తగబెట్టద్దు, తెల్లారులైతే రమ్మన్నావా పొలాలకు?
ఇక రావాలి ఇక లేవంగానే ఇన్ను ఉండాల.
అనే తిరుపతి అన్న ఎడికెళ్ళి మొదలు పెట్టమంటావే?
నీకు మొదలుపెట్టి రావడే పెద్దమ్మా, వాళ్ళంటే పోరాళ్ళు ఫోటో దిగుతారు, నువ్వు కూడా అదే ఆడవాళ్ళు కలిసిపోయినావా?
ఏ గిట్ల రారే గిట్లా.
ఇక మాతో వచ్చినప్పుడు మాతో
వస్తున్నా నాని వాళ్ళతో.
ఏమో మా అబ్బాయి ఒర్రే దొరుకుతుంది, తిట్టే తిడుతుంది వాళ్ళు.
ఏ మంచిగున్నాయో ఫోటో కొట్టుకున్నాం.
దిగురు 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 ముచ్చట తర్వాత ఆడికే దిగురి.
ఇప్పుడు యాడికెళ్ళి అంగాల, యాడికెళ్ళి అంగాల
మా దిగుతాం కానీ సర్ది గిన్నెలు ఎడబెట్టుకోమంటారే.
ఇక మళ్ళీ ఒకసారి సతికిందలకు ఒకసారి ఒంటి మీద పోతారా?
అవి మరి మా
ఇక మరి ఏడెట్టుకుంటే
బావికాడ ఒంటి మీద పెట్టుకోవస్తే రోడ్డు మీదకి వెళ్ళొస్తాయి.
పెట్టురాపో, మేము అంగుతాం, మన అందరి పెట్టి రాపో.
ఆ పుష్పక్కకి పుష్పక్క
వచ్చినట్టున్నారు కదా తిరుపతి కూలోళ్ళు అందరూ వచ్చినట్టున్నారు.
చిర్రా అని ఆ చిట్లమ్మా నువ్వయ్యా ఆ చిర్రు ఆ చిర్రు కాసేపు మళ్ళీ మూత్రం కలిగిర్రు.
ఇగో ఆయన ఇది కూడా
ఏం చేయటంరా, ఇంకా బీహార్లో పిలిచిన అయిపోతున్నాయి. వాళ్ళు వస్తారు సిట్కడ వస్తారు సిట్కడ పోతారు తెలుసా?
ఓ తిరుపతి అన్న నారెందుకో
ఇగో
ఆనే తిరుపతి అన్న బాగా ఎగిరితే పడుతున్నావే నువ్వు. బీఆర్ఓలు మాకంటే మంచిగా ఎత్తారా?
ఆడొక కర్ర ఈడొక కర్ర వేసుకుంటా పోతారు
మేము ఇంకా మంచిగా
కానీ కానీ
వాళ్ళు, మా లెక్క వేస్తారా ఏంది వాళ్ళు?
ఎత్తున్నాం.
ఇగో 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 ఏం కాదు కానీ కానీ నువ్వు ముచ్చట పెట్టకూడదు, పని అయితే
నారియో
మన లెక్క వేస్తారు
కానీ
ఏ ముచ్చట పెట్టక ముచ్చట పెడతానే పని అవుతుంది నీకేం తెలుసే తిరుపతి
వాళ్ళు.
ముచ్చట పెట్టకూడదు మీరు.
అన్న. ఏ దవ దవ
వెయ్యరు.
ముచ్చట పడుతున్న పని అయితే తిరుపతి అన్న నాడు జల్దీ అవుతుంది.
అంటున్నాను
సెల్ఫీ తీస్తే మా అమ్మతో తిట్టి పిత్తివి
సెల్ఫీ లొకేషన్ మంచిగా తీసుకున్నాయి తిరుపతి అన్న, ఊరికే దొరుకుతుందా? ఈ ఏతలప్పుడే కదా దొరికేది.
ముచ్చట్లమ్మా నువ్వయ్యా.
అయితే అయ్యూరు అయ్యూరు వాళ్ళ కొద్దిగా అయితే తింటాను పోతాను.
ఇక మా అత్తతో ఏమరుతుర్రు దాదా వెయ్యుర్రి, దాంతో పాటు మీరు కూడా ఎరుతుర్రు.
ఓ దీని కండ్లు పాడుగాని ఎప్పుడున్నా నిన్నే ఉంటాయి.
అవునే ఈడ కూడా లొల్లి పెట్టుకున్నాడు ఆయా మీరు.
దానికి అన్ని ఎప్పుడున్నా నిన్నే ఉంటుందిరా తిరుపతి కానీ నీకు చెప్పు తినబడదురా.
కానీ పని అయితే కానీ పని కానీ పని కానీ
అత్త కూడా లొల్లి పెట్టుకుంటే మనం చూస్తానికి వచ్చినట్టున్నది కానీ.
ఇక అంతే ఉన్నట్టుంది ఇలా కథ. ఇగో నారు.
అవునే పేదమ్మా, సంక్రాంతి పండుగ ఏం అప్పాలు చేసిర్రే?
చేసినాము అప్పలు, సకినాలు, మురుకులు. మీరేం చేసిర్రు?
మేమా మేము అరిసప్పాలు చేసినాము, సకినాలు చేసినాము, గారప్పాలు చేసినాము. మన పండుగ నాడు మళ్ళీ ఆనాడే రాత్రి బజ్జీలు కూడా వేసుకున్నాం, మిరపకాయ బజ్జీలు.
అయ్యో మిరపకాయ బజ్జీలు మేము అందరం చేసుకున్నాం రాత్రి మిరపకాయ బజ్జీలు.
అయ్యా ఏమో చూడు, కాదు మేము అందరం చేసుకోలేమేంది ఇక మీ ఇంటికి వచ్చినట్టు ఎవరిది అమ్మ ఆయనకి ఏదో చెప్పబుద్ధి అయింది చెప్పిండు గట్లా అని.
అయ్యో పండుగ అంటే అందరు చేసుకుంటారు అమ్మా, పండుగ అంటే అందరు చేసుకుంటారు.
అట్లా ఎట్లా అంటే ఇక అందరు చేస్తారు పండుగ అన్నాక ఇక.
మేము కూడా గారెలు చేసినాం, సకినాలు చేసినాం, అరిసెలు చేసినాం, అన్నీ చేసుకున్నాం.
మెల్లగా మాట్లాడుకుంటున్నారేమన్నా అస్తమా ఏంది తినతందుకు మీ ఇంటికి?
అంటే నేను రాంగ నేను అద్దంటనేంది?
మెల్లగా గారెలు చేసినాము, సకినాలు చేసినాము, అందరు చేసుకున్నారు.
గీడికి రమ్మంటేనే గింత పొద్దువేని వాళ్ళ అత్రి. ఇక ఇంటికి రమ్మంటే పగాళ్ళకి వస్తారు, మీరు రాంగ వాళ్ళు అద్దంటారు.
లడ్డూలు వేయలేరా?
పని చేస్తలేమా?
లడ్డూలు లడ్డూలు వేయలేరా?
అవు
లడ్డూలు ఇక చేసినాం కానీ ఇక గట్ల గట్లనే రవ్వ లడ్డూలు.
నేను కూడా రవ్వ లడ్డూలు చేసిన. అవునే పెద్దమ్మ, తిందాం పాయే, తిన్నాక మళ్ళీ ఇద్దాం కానీ ఆకలి అవుతుంది.
పోదాం నాడు.
అవునే పోరి, అచ్చుడే పదకొండింటి అయిపోయిన వాళ్ళు వచ్చిండ్రు, ఇప్పుడు ఆకలి అయినా అదే మీకు బాలే ఉన్నారు పో.
పొలం అవుతుంది కానీ పెద్దమ్మ కడుపు అవుతుందా? ఆకలి కాదా? గింత పొద్దు అవుతుంది.
కొడితే రెండు గంటలు అయితే లేదు పొలం లంగి.
ఏ వచ్చినాక వేస్తాం నాడు, వచ్చినాక వేస్తాం, వచ్చినాక వేస్తాం,
కాదు
ఆకలి అవుతలేదా?
తిందాం తిందాం
కాదు, మీరు పొలం లంగి అదా రెండు గంటలు అయిందా?
వచ్చినాక వేద్దాం పా, పా తిందాం పా, తినేసినాక వేద్దాం
తిన్నాక వేస్తాం,
ఓ మీ కడుపు
పా.
తిన్నాక వేస్తాం అమ్మ, తిన్నాక ఇక ఇది చేస్తాం.
చల్లగుండ కాదని బాలే ఉన్నారు పో. నీళ్ళ డబ్బేది సునీత.
ఏమో నేను పట్టుకోలేను.
ఇంట్లో ఉన్నాయి అయిపోతే మళ్ళీ ఆయన
ఆగ మగ మగ ముందు వచ్చిన నాటేసేది ఉన్నది అది.
బాటిల్ లేదు.
బాధ్యత.
ఇవి అయితే ఉప్పు ఇసం ఉన్నాయి.
ఏవి చకినాలా?
ఓలే అవి ఓలే ఏమో తింటున్నాం.
అయ్యో
ఇటు
ఉందా?
నువ్వు ముచ్చటనే ఎక్కువ ఉన్నట్టుందిగా, తినుడు ఉందా లేదా?
ఈ దా అట్లా దాచి పెట్టుకొని దాచి పెట్టుకొని తింటారు, మనకి ఇస్తలేరు.
తినండి,
ఏం లేదు.
తీసుకోరి
నువ్వేం చేసినావు పద్మ?
అన్నం లేస్తుంది.
నువ్వేం చేసినావు?
తీసుకోరి.
సకినాలు, గారెలు, రవ్వ రవ్వ లడ్డు
లవలడ్డా అది కనబడతలేదు.
రవ్వ లడ్డూలు చేసినావు.
ఫోన్పే కొడితే నేను పోతా సినిమాకి పోవాలి ఇవాళ.
కొడతాపో
కొత్త సినిమా పడ్డది కదరా, సినిమా టాకీస్లా.
ఏం సినిమాడా? కొడతాపో, ఇదంతా బురద ఇప్పుడే ఫోన్ ఫోన్ ఇంటికాడ ఉన్నది.
మరి సినిమా టైంకి కొట్టు మరి,
కొడతాపో.
సంతోషాన్ని సినిమా పోతాడట, మనకు కూడా టికెట్లు తీయమన్నా.
నేను పోతా.
మనం కూడా పోదాం కదా, మనం పోదాం అనుకున్నాం.
అవును మీరు కూడా వస్తారా?
ఏ పోరగాళ్ళు కో దెబ్బ దెబ్బ తినుండ్రే, తిని కొంచెం చెప్ప నేర్చుకోండ్రి.
ఓ సంతోషం, మాకు టికెట్ ఏంది పెద్దమ్మ అందులో మాట్లాడుకోనియ్యవు, తినాక మాట్లాడుకోనియ్యవు, ఊకే పని పనేనా ఇక.
అందులో పాటలు పాడుకుంటా మెల్లగానే పడుతుంది కదని
అవురా ఇలా నా మీద తీసుకొచ్చినావు నువ్వు. వాళ్ళు పని చేస్తారా గిట్ల ముచ్చట పెడతారా? ఆడ ముచ్చట పెట్టుకుంటా పాటలు పాడిరు, ఈడ కూడా మాట్లాడుతుర్రు.
మేము తినే తినే టైంలో మాట్లాడుకుంటున్నాము.
మరి టైం అంతా వేస్ట్ చేస్తుర్రు.
ఏడికి మధ్యలో వస్తావు నువ్వు.
మరి జాగ్రత్త రై, నేను
మెల్లగా తింటున్నారు,
మా అవ్వ
కూడా పోతున్నారా.
మాట్లాడుతున్నారు ముచ్చట.
మా అవ్వ కూడా చెప్తలేదురా
తినేటందుకు ఒక గంట టైం అని ఉండదా మాకు?
ఆయన పోరగాళ్ళు ఇకనన్నా లేవుండ్రే కొంత. ఎంతసేపు కూర్చుండ్రే?
అయిపోయింది అయిపోయింది, కొంచెం అయిపోయింది.
గంట అయిందే, గంట అయిందే లేవుండ్రా ఇక.
అవ్వా
నాలుగు సకినాలు తెచ్చుకున్నాను, నవ్వుతున్నా కొద్దిసేపు ఆగు.
అయ్యో పొద్దు గీడికి వచ్చనే
నోట్లే బుక్క నోట్లోనే ఉన్నది, ఊకే తలిగినావు పిట్ట.
ముచ్చట పెట్టుడుందా? నువ్వు కూడా వాళ్ళతో ముచ్చట పెట్టినాక ముచ్చట పెట్టరు ఇక తినటోళ్ళని ముచ్చట పెట్టబడుతుంది.
లేస్తున్నారా? వీళ్ళు ఇట్లనే కూర్చుంటారు, లేస్తున్నారా? నువ్వైతే నన్నే అంటావురా.
కొన్ని గుడాలు వేసుకొస్తే ఏం పోనే తిరుపతి అన్న.
అయిపోయింది పెద్దమ్మ.
ఒరే బాబా, పొద్దుగాలనే ఆలోచన ఫోటోలు దిగుతున్నా, ఫోటోలు దిగిరా పడుతుంది. ఇప్పుడు ఆలోచన బాయిలేనా పల్లి వాళ్ళకే అంటున్నావా? బాయిలేనా పల్లి వాళ్ళకే అంటున్నావా? ఆయనతో మరేసినాక నడు.
ఎర్రలారి పచ్చలారి ఓలచ్చ గుమ్మడి, ఏడికయ్యో తిరుపతయ్య ఓలచ్చ గుమ్మడి.
దాములేని ధరం పూరి వాళ్ళ గుమ్మడి, డబరగట్టి మళ్ళీ వస్తావాల గుమ్మడి.
దాములేని దరం పల్లి ఓలచ్చ గుమ్మడి, దౌరగట్టి మళ్ళీ వస్తను లచ్చ గుమ్మడి.
దాములేని ధరం పూరి వాళ్ళ గుమ్మడి, డబరగట్టి మళ్ళీ వస్తావాల గుమ్మడి.
దాములేని దరం పూరి ఓలచ్చ గుమ్మడి, దౌరగట్టి మళ్ళీ వస్తను లచ్చ గుమ్మడి.
వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
జొన్నల బండ్లు కాదు వన్నెల బండ్లు నగదారిలో, వన్నెల బండ్లు నగదారిలో.
జొన్నల బండ్లు కాదు వన్నెల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
అన్నాల బండ్లు కాదు జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
అన్నాల బండ్లు కాదు జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
అవురా తిరుపతి, వాళ్ళు పొలం వేయడానికి వచ్చిర్రా, పాటలు పాడడానికి వచ్చిర్రా? పని అవుతున్నదిరా.
అయ్యో నువ్వు మా మీద చాడీలు చెప్తానికి వచ్చినట్టునే సంతోష్ అన్న.
ఏ నీకు అట్టెందుకంట అక్క?
మరి ఆయన సపరేట్ ఉండే, నువ్వు ఒకటి ఎత్తవేమి మధ్యలో?
ఏ పాటలు బాగా పాడుతుర్రా అని.